జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గారికి, జోహార్ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి సర్దార్ సర్వాయి పాపన్న గారికి, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి, బహుజనుల ఆశాజ్యోతి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి.
పరిపాలనా దక్షుడు అయినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసిన సమావేశానికి ఇచ్చేసినటువంటి గౌడ సోదరులందరికీ ధన్యవాదాలు. ముందుగా నమస్కారం. ముఖ్యంగా మనం ఈ సర్దార్ సర్వాయి పాపన్న స్ఫూర్తితో ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి ముఖ్యంగా గౌడలో ఐకమత్యం ఐకమత్యం ఉంటేనే మనం ఏదైనా చేయగలం. మరి మన ఇప్పుడు ఈ రోజున మన గౌడ కులం ఎంతమంది ఉన్నారో నాకు కరెక్ట్గా తెలియదు, కానీ ఈ కొలకలూరులో మరి ఈ మాత్రం హాజరయ్యారంటే ఈ కార్యక్రమానికి మనం సంతోషం తగ్గ విషయమే. ఇక ముందు కూడా ఐకమత్యంగా ఉండి మనం ఈ అప్పటంటే ఆయన ఆ రాచరికం రాజు పరిపాలించారు. ఇప్పుడు ఈ రాచరికాలు రాజులు లేరు కాబట్టి ప్రజాస్వామ్యం, ఈ ప్రజాస్వామ్యంలో కూడా మనమంతా కలిసికట్టుగా ఉండి మరి రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఎదగవలసిన అవసరం మన కులం కులస్తులకు ఎంతైనా ఉంది. ఏదైనా ఆర్థికంగా బలంగా ఉంటేనే, అలాగే సామాజికంగా బలంగా ఉంటేనే సరిపోదు, రాజకీయంగా కూడా. ఇప్పుడు మన కార్తీక్గా పోటీ చేసి గెలవటం జరిగింది. అలాగే మా అబ్బాయి కూడా కొల్లిపర మండల్ వైస్ ప్రెసిడెంట్. అట్లనే కొందరు వస్తూ ఉంటే రాజకీయాల్లోకి అది డెవలప్ అవుతూ ఉంటుంది. అందరూ రాలేరు ఉద్యమం, అందరూ ఈ ఉద్యమంలో అంతా రాజకీయాల్లోకి రావాలంటే రాలేరు. దాని అట్లాగే మరి.
ఈరోజు తెనాలి నియోజకవర్గం కొలకలూరు గ్రామంలో జైగౌడ ఉద్యమ జాతీయ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు చిట్టిబొమ్మ కిషోర్ గౌడ్ అధ్యక్షతన కొలకలూరు గ్రామంలో ఉన్న ఎంపీటీసీ కార్తీక్ గారు అయినటువంటి వారి ఆధ్వర్యంలో ఈ రోజున సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న రవీంద్ర భారతిలో, తెలంగాణ హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగిన సర్దార్ సర్వాయి పాపన్న ఉత్సవాలను చూసి వీరమల్లు కార్తీక్ గారు మన గ్రామంలో పెడితే బాగుంటుందన్నాని కిషోర్ కిషోర్కి చెప్పి ఈ రోజున ఈ కార్యక్రమం ఇక్కడ పెడతాం అనేది మొట్టమొదటిగా కార్తీక్ గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. దేనికంటే కుల మతాలకు అతీతంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఆ రోజున అన్ని కులాలను కలుపుకొని ఒక ఉద్యమాన్ని చేపట్టి గోల్కొండను కొట్టిన ఘనత సర్దార్ సర్వాయి పాపన్న మహారాజు అని మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఎక్కడైనా సరే మన కులం బాగుండాలి, మన పక్కన ఉన్న కులాలు బాగుండాలి, మన గ్రామంలో ఉన్న కుల మతాలకు అతీతంగా ప్రజలందరూ బాగుండాలి అనే సిద్ధాంతంతో, మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం మనం ఈ సంవత్సరం. ఈ గ్రామంలో మనం చూసుకుంటే మరి మన యొక్క కొల్లిపర మండలం మున్నంగి గ్రామంలో మన చిట్టిబొమ్మ కిషోర్ గౌడ్ గారు అధ్యక్షతన అందరినీ కలుపుకొని మరి శ్రీ శ్రీ కంఠమేశ్వర స్వామి సూరమాంబ తల్లి గుడి నిర్మ నిర్మాణం చేయడం జరిగింది. నిజంగా ఆ ఊర్లో చాలా అద్భుతంగా ఉంది ఆ గుడి ఉంటే. ఇప్పుడు సాక్షాత్తు శివయ్యని అందరూ ఆరాధిస్తారు. మరి అదే మనం ఇంకో రూపంలో శ్రీ శ్రీ కంఠమేశ్వర స్వామి సూరమాంబ తల్లి అని అనేక రకమైన అవతారాలు, అటువంటిది మన గౌడు కులంలో అక్కడ గుడి నిర్మాణం చేయటం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఆ ఊరు గ్రామ ప్రజలకి కుల మతాలకు అతీతంగా అందరికీ కూడా మంచి శుభదాయకం. అదేవిధంగా రాబోయే రోజుల్లో మన కొలకలూరు గ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారిది, సర్దార్ గౌతు లచ్చన్న గారిది కుల పెద్దలందరితో కలిసి గ్రామ పెద్దలందరినీ కలుపుకొని ఈ విగ్రహాలు నిర్మించే బాధ్యత కూడా మన గ్రామ పెద్దలు చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలానే శ్రీ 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 కంఠమేశ్వర స్వామి సూరమాంబ తల్లి గుడి ఏదన్నా నిర్మాణం ఆలోచన ఉంటే గట్టిగా మనం చేస్తే అందరం మనం అందరం కూడా చెయ్యి చెయ్యి కలుపుకొని ఆ గుడి నిర్మాణాన్ని పూర్తి చేసి మరి ఈ విగ్రహాలను కూడా పెట్టే బాధ్యత మరి స్థానిక నాయకుల్ని మనం రిక్వెస్ట్ చేసుకొని ఇది ఈ బాధ్యత తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ ఈ రోజున కొలకలూరులో భారీ ఎత్తున సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వేడుకలు చేయటం నిజంగా శుభదాయకం, హర్షించదగ్గ విషయం. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాం. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి.
ఈరోజు గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గం తెనాలి రూరల్ మండలం కొలకలూరు గ్రామంలో మరి వీరమల్లు కార్తీక్ గౌడ్, అదేవిధంగా ఉప్పాల మురళీ గౌడ్, అదేవిధంగా అద్దంకి వేణుగోపాల్ గౌడ్, ఇక్కడ గ్రామ గౌడ పెద్దలందరి సమక్షంలో మరి ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి వేడుకలు నిర్వహించుకోవడం చాలా సంతోషదైన విషయం. మరి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గత వారం రోజుల నుంచి కూడా అనేక ప్రాంతాల్లో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఐదారు రాష్ట్రాల్లో సర్దార్ సర్వాయి పాపన్న ఉత్సవాలు మరి మనం పదకొండవ తేదీన రవీంద్ర భారతిలో జైగౌడ్ ఉద్యమం వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ వట్టికోటి రామారావు గౌడ్ ఆధ్వర్యంలో మరి అన్ని రాష్ట్రాల్లో కూడా సర్దార్ సర్వాయి పాపన్న వారోత్సవాల్ని ప్రతిరోజు ప్రతి వివిధ సంఘాల నుంచి, వివిధ కుల సంఘాలు, వివిధ ప్రాంతాల నుంచి ఎన్నో అత్యంతగా మరి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మరి సర్దార్ గౌతులచ్చన్న గారు, సర్దార్ సర్వాయి పాపన్న గారు జయంతి వర్ధంతుల వేడుకలు కూడా మరి ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని చెప్పి, అదేవిధంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చరిత్రని సిబిఎస్ సిలబస్లో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఏర్పాటు చేసి మరి ప్రజలకి ఈ పాపన్న చరిత్రని తెలియజేసే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని, ఈ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, గౌతు లచ్చన్న గారి విగ్రహాలు మరి అమరావతి రాజధాని నడిబొడ్డులో మరి అనేక ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అన్ని ప్రభుత్వాలు కూడా పెడచెవిన పెడతా ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం అమరావతి రాజధానిలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, అట్లాగే సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహాలు ఏర్పాటు చేసి మన మహనీయుల్ని బీసీ బడుగు బలహీన వర్గాలు, సర్దార్ సర్వాయి పాపన్న గారు గౌడ కులానికి చెందిన వ్యక్తి అయినప్పటికీ అన్ని కులాలని సమీకరి గోల్కొండ కోటని ఏలటం జరిగింది. అన్ని కులాలతో మనం గౌడ కులం పెద్దన్న పాత్ర పోషిస్తూ అన్ని కులాలను కలుపుకుంటూ మరి అందరినీ రాజ్యాధికార దిశగా ముందుకెళ్ళాలి. అన్ని కులాలతో, బీసీ కులాలు అన్ని కులాలతో సత్సంబంధాలతో మరి జైగౌడ ఉద్యమం ఎప్పుడు కూడా ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ మరి ప్రభుత్వం అధికారికంగా ప్రకటించే వరకు కూడా మరి అన్ని అన్ని గ్రామాల్లో పాపన్న విగ్రహాలు, అదేవిధంగా సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహాలు ఆల్రెడీ మరి అన్ని ప్రాంతాల్లో కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం. మరి తొందరలోనే సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాలు కూడా మరి తూర్పుగోదావరి జిల్లాలో ఈరోజు మన జైగౌడ్ ఉద్యమం ఆధ్వర్యంలో రెండు విగ్రహాలు ఆవిష్కరణ జరుగుతున్నాయి. ఇంకా అన్ని ప్రాంతాల్లో కూడా ఈ సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాలను ఆవిష్కరించుకుంటూ మరి సర్దార్ గౌతు లచ్చన్న గారి స్ఫూర్తితో మరి జైగౌడ్ ఉద్యమాన్ని ముందుకు నడుపుతా ఉన్నాం. మీ అందరూ కలిసి వచ్చి సహకరించిన ఈ గ్రామ పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి హాజరైన గౌడ సంఘీయులకి, వివిధ కుల సంఘాల నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మరి ఆ ఆ కార్యక్రమం మనందరి పైన ఉందని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై గౌడ్.
జై.